బద్వేల్ కాన్స్టిట్యూషన్లో 7 మండలాలు ఉన్నాయి. 7 మండలాల్లో దళిత వాడలకు శ్మశానం లేక, శ్మశానం ఉన్న శ్మశానంలో భూ ఆక్రమణ జరిగి చాలా ఇబ్బంది పడుతున్న విషయము అందరికీ తెలిసిందే. కానీ ఎవరు కూడా పట్టించకపోగా దళితులు నిజంగా నిరాశాలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ విషయంలో దళిత వాడలకు శ్మశానం ఏర్పాటు చేసి శ్మశానానికి హద్దులు కనపరిచి మాకు దళిత వాడలకు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు బద్వేలు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన స్పందిస్తూ అందరి ఎంఆర్ఓలకు నేను మెమో పంపి దళిత వాడలకు శ్మశానానికి ఏర్పాటు చేస్తే కృషి చేస్తానని చెప్పి ఆయనకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వర్గంలో దాదాపు 7 మండలాల్లో కూడా మున్సిపాలిటీని కలుపుకుంటే ఎక్కడే కానీ శ్మశాన వాటికలకు స్థలాలు ప్రత్యేకంగా స్థలాలు లేవు. రెండోది, ఒకవేళ ఉన్న స్థలాలకు పారిగోడలు అలాంటివి ఏం లేవు. దానివల్ల అగ్రవర్ణాలు ఇతర కులస్తులు వచ్చేసి వీటిని ఆక్రమించుకోవడం ఒకటి జరుగుతుంది. మరి గతంలో జస్టిస్ పున్నయ్య కమిషన్ కానీ ఎస్సీ సప్లాన్లో గతంలో అనేక చట్టం అయితే తెచ్చారు. ఈ ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు వాటిని కేటాయించి శ్మశాన వాటికలకు ఏర్పాటు చేయాలా, శ్మశాన వాటికలు అక్కడ ఏమేమి వసతులు లేవో అవన్నీ ఆ డబ్బులతో ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వం చెప్పింది. చట్టం ఉంది, కానీ చట్టాన్ని గత 5 ఏళ్ళు వైసీపీ ప్రభుత్వం విస్మరించింది. ఆ ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కూడా ఆ ప్రభుత్వం వాడుకుంది. ఇప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వము దాని ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కేటాయించి అసలు ప్రతి మండలంలో ప్రతి ఏరియాలో ఎస్సీ దళితుల ఎస్సీ ఎస్టీ దళిత శ్మశాన వాటికలు అన్నింటి కూడా శ్మశాన వాటికలు, పారిగోడలు, ఆడ రూములు, బోరింగు ఇట్లా వేసి షెడ్లు వేసి నీటి సౌకర్యం కూడా కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈరోజు ఆర్డీఓ గారికి ఇచ్చాం. మరి ఆర్డీఓ గారు ప్రతి ఆర్డీఓ స్పందించారు కానీ పట్టు వరకు కావడం లేదు. ఇప్పటికైనా ఆర్డీఓ స్పందించి అన్ని ఎంఆర్ఓకి చెప్తానంటాడు, చెప్పడం కాదు. ఎస్ఎస్ ప్లాన్లో ప్రతి శనివారము ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, పోలీస్ కానీ, ఎస్ఐ కానీ జస్టిస్ పున్నయ్య చట్టంలో వీళ్ళు ప్రతి శనివారం గ్రామాల్లో పడుకోవాలా, కానీ ఆడ సమస్యలు పరిష్కరించాలా, అలాంటివి చేయడం లేదు. ఇక్కడున్న అధికారులు స్టేట్లో ముఖ్యమంత్రితో సహా ఇది మళ్ళీ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.